ఒక అడవిలో జింక, కుందేలు, ఉడత మంచి స్నేహితులుగా ఉండేవి. ఒకసారి కుందేలుకు జబ్బు చేస్తుంది. జింక, ఉడత తమకు తెలిసిన వైద్యం ఏం చేసినా తగ్గకపోయేసరికి ఇక చేసేదేం లేక ఆ అడవిలో కొంత దూరంలో బాగా వైద్యం తెలిసిన ఏనుగు దగ్గరికి వెళ్ళి మందు తేవాలని అనుకుంటాయి. అప్పుడు ఉడత జింకతో
నువ్వు కుందేలుకు తోడుగా ఉండు, నేను వెళ్ళి మందు తీసుకుని వస్తాను
అని చెప్పి బయలుదేరుతుంది. కానీ ఏనుగు దగ్గరికి వెళ్ళాలంటే ఒక కాలువలో కొంత దూరం ప్రయాణించాల్సి ఉంటుంది. ఉడత ఏం చేయాలా అని ఆలోచిస్తూ కాలువ ఒడ్డున నిలబడుతుంది. అప్పుడు దానికి కాలువలో ఒక మొసలి కనిపిస్తుంది. అప్పుడు అది మొసలితో
ముసలిమామ, నా స్నేహితుడికి ఒంట్లో బాగాలేదు. నేను మందు తేవటానికి వెళ్ళాలంటే ఈ కాలువలో కొంత దూరం ప్రయాణించాల్సి ఉంటుంది. కానీ నాకు ఈత రాదు. దయచేసి నన్ను నీ మీద కూర్చోబెట్టుకుని కాలువ దాటిస్తావా
అని అడుగుతుంది. అప్పుడు మొసలి
నిన్ను కాలువ దాటిస్తే నాకేమిటి లాభం?
అని అంటుంది.
నీకు ఏం కావాలో చెప్పు ముసలిమామ, నాకు చేతనైతే సహాయం చేస్తాను
అని ఉడత అనగానే మొసలి
నాకు ఈరోజు ఉదయం నుండి ఈ కాలువలో తినటానికి ఏమీ దొరకలేదు. నువ్వు వచ్చేటప్పుడు తినటానికి ఏమైనా తీసుకువస్తావా?
అని అడుగుతుంది. దానికి ఆ ఉడత
దానికేం భాగ్యం, తప్పకుండా తీసుకొస్తాను. నువ్వు ఇంతగా అడగాలా
అని అనగానే మొసలి
ఆహారం అంటే నువ్వు తినే పండ్లు దుంపలు నాకు పనికిరావు. నాకు మాంసాహారం కావాలి. నువ్వు తెస్తానంటేనే నేను కాలువ దాటిస్తాను.
అనేసరికి ఉడత
సరే, నువ్వు చెప్పినట్లే చేస్తాను. ముందు నేను వైద్యుడి దగ్గరికి వెళ్ళేలా నాకు సహాయం చెయ్యి
అనగానే మొసలి ఉడతను వీపు మీద కూర్చోబెట్టుకొని కొంత దూరం ప్రయాణించి కాలువ దాటించగానే ఉడత వైద్యుడైన ఏనుగు దగ్గరకు వెళ్ళి తన స్నేహితుడికి వచ్చిన జబ్బు గురించి చెప్పగానే ఆ ఏనుగు కొన్ని మూలికల పేర్లు చెప్పి
అవి అడవిలో ఎక్కడైనా దొరుకుతాయి. అవి తెచ్చి నీ స్నేహితుడి చేత తినిపిస్తే వెంటనే జబ్బు నయమవుతుంది.
అని చెబుతుంది. ఉడత సరేనని ఏనుగుకు కృతజ్ఞతలు చెప్పి మళ్ళీ మొసలి మీద కూర్చొని తాను బయలుదేరిన చోటుకు వస్తుంది. అప్పుడు ఆ మొసలి
నాకు ఆహారం తెస్తానని మాటిచ్చావు కదా, మరి ఆహారం ఎక్కడా?
అని అడుగుతుంది. అప్పుడు ఆ ఉడత ఇలా అంటుంది
ముసలిమామ, నీకు ఆహారం తేవాలంటే నేను ఏదైనా జంతువును చంపి తీసుకురావాలి, లేదా మాయ మాటలు చెప్పి తీసుకురావాలి. అవి రెండూ నాకు చేత కావు. అలాగని నేను నీకు ఇచ్చిన మాటను తప్పను. నేనే నీకు ఆహారం అవుతాను. కానీ ఇప్పుడు కాదు. నాకు వైద్యుడు నా స్నేహితుడు జబ్బు తగ్గటానికి కొన్ని మూలికల పేర్లు చెప్పాడు. అవి నా స్నేహితుడికి ఇచ్చి తిరిగి వస్తాను. అప్పుడు నువ్వు నన్ను సంతోషంగా తిను
అని అంటుంది. మొసలి నీ మాటలను నేను ఎలా నమ్మాలి అని అడగగానే
నేను ఎంతో ప్రేమించే నా స్నేహితుల మీద ఒట్టేసి చెప్తున్నాను, తప్పకుండా తిరిగి వస్తాను
అని ఉడత చెప్పేసరికి మొసలికి ఉడత మాటలలో నిజాయితీ కనిపించి
సరే, ఒప్పుకుంటున్నాను. నీ స్నేహితులకు మూలికల గురించి చెప్పి వెంటనే వచ్చేయి.
అని అనగానే ఉడత బయలుదేరి తన స్నేహితుల దగ్గరికి వస్తుంది. కానీ మరుసటి రోజు ఉదయం వరకు కాలువ దగ్గరకు రాకపోవటంతో మొసలికి ఉడత తనను మోసం చేసిందని చాలా కోపం వస్తుంది. అప్పుడు దానికి ఉడత వస్తూ కనిపిస్తుంది.
ఉడత రాగానే
నిన్న వెంటనే వస్తానని చెప్పి ఎందుకు రాలేదు? ఇదేనా నీ నిజాయితీ?
అని అడుగుతుంది. అప్పుడు ఆ ఉడత
వద్దామని అనుకున్నాను ముసలి మామ, కానీ నా స్నేహితుడికి మూలికలు తెచ్చి వైద్యం చేసేసరికి చీకటి పడింది. చీకట్లో రావటానికి నాకు దారి కనిపించకపోవటంతో రాలేదు. ఇప్పుడు వచ్చాను కదా, నన్ను తిని నీ ఆకలి తీర్చుకో.
అని అంటుండగానే అప్పుడే జింక కుందేలు అక్కడికి వస్తాయి. అప్పుడు కుందేలు
ముసలి మామ, నా స్నేహితురాలు నా కోసమే నిన్ను సహాయం చేయమని కోరింది. కాబట్టి నా స్నేహితురాలిని వదిలేసి నన్ను తినండి
అని అనగానే వెంటనే జింక
అయ్యో మొసలిమామ, నేను వీళ్ళిద్దరికంటే పెద్దగా ఉంటాను. నన్ను చంపావంటే నీకు రెండు రోజుల వరకు ఆహారానికి కొదవ ఉండదు. కాబట్టి నన్ను చంపండి.
అని అంటుంది. అలా ముగ్గురు నన్ను చంపమంటే కాదు నన్ను చంపమని అనటంతో మొసలికి ఏం చేయాలో తెలియక ఒక్క నిమిషం ఆలోచించి
అలా కాదు, మీరు ముగ్గురు వరుసగా నిలబడండి. నేను మీ ముగ్గురిని చంపుతాను. తర్వాత నిదానంగా రెండు మూడు రోజుల పాటు తింటాను
అనగానే స్నేహితులు ముగ్గురు ఆ పని చెయ్యండి, మేము ముగ్గురం ఎలాగూ ఒకరిని వదిలి ఒకరు ఉండలేము. మీరు మమ్మల్ని ముగ్గురిని ఒకేసారి చంపితే మాకు అంతకంటే ఏం కావాలి అని ముగ్గురు ముందుకు వస్తారు. అప్పుడు మొసలి
శబాస్, మీ ముగ్గురు స్నేహం చూస్తుంటే నాకు ముచ్చటేస్తుంది. మిమ్మల్ని పరీక్షించడానికే నేను మీ ముగ్గురిని చంపుతానని అన్నాను. మీలో నిజాయితీ ఉంది కాబట్టే చంపమని ముందుకు వచ్చారు. నా పరీక్షలో మీరు ముగ్గురు నెగ్గారు. నేను మీలో ఎవరిని చంపను. వెళ్ళండి, మీరు ఎప్పటిలాగానే కలిసి ఉండండి.
అనేసరికి ముగ్గురు స్నేహితులు మొసలికి కృతజ్ఞతలు చెప్పి తాము ఉంటున్న చోటుకి సంతోషంగా బయలుదేరి వస్తారు. ఫ్రెండ్స్, నా వీడియోస్ చూస్తున్న మీ అందరికీ చాలా thanks. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you.